హాయ్ అండి, welcome to my channel garden with nature. అందరు ఎలా ఉన్నారండి? సో లాస్ట్ టైం మీషో నుంచి Adenium ప్లాంట్స్ తెప్పించాను కదా, అవి ఎలా నాటుకున్నాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ నేను 6 ఇంచ్ పాట్ తీసుకుంటున్నానండి. ఆల్రెడీ ఇందులో ఉన్న మట్టిని కొంచెం లూజ్ చేసుకొని మళ్ళీ అదే సాయిల్ యూస్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఇంకా సాయిల్ విషయానికి వస్తే only kitchen compost and 10% cocopeat అండి, అంతే. నార్మల్ సాయిలే, ఇంకా ఏమీ యూస్ చేయట్లేదు నేను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ సాయిల్లో ఫంగిసైడ్ అనేది మిక్స్ చేసుకోవాలండి. నా దగ్గర సాఫ్ట్ ఫంగిసైడ్ ఉంది కాబట్టి నేను ఇది మిక్స్ చేస్తున్నా. మీ దగ్గర వేరేది ఏదైనా ఉంటే మీరు అది కలుపుకోండి. అలా కొంచెం ఫంగిసైడ్ అనేది మట్టిలో కలుపుకున్న తర్వాత ఇంకొంచెం ఫంగిసైడ్ తీసుకొని నేను ఈ మొక్క రూట్స్కి అనేది అప్లై చేస్తున్నానండి. సో మీకు ఒక డౌట్ రావచ్చు, ఫంగిసైడ్ అప్లై చేయకుండా మనం మొక్కలు పెట్టకూడదా అని. పెట్టొచ్చు, కాకపోతే ఇలా ఫస్టే అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే మనం ప్రివెంట్ చేయొచ్చు ఏమైనా డిసీజెస్ రాకుండా. సో ఇక్కడ ఇంకా పాట్ విషయానికి వస్తే నేను 6 ఇంచ్ పాట్ తీసుకుంటున్నానండి. అండ్ హోల్స్ కూడా చాలా పెద్దగా పెట్టుకున్నాను వీటికి, ఎందుకంటే ఈ Adenium ప్లాంట్ అనేది డెజర్ట్ టైప్ది, అంటే ఎడారి మొక్క లాంటిది కాబట్టి సో నీళ్ళు తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ మాత్రం ఉండకూడదండి. సో నీళ్ళు కూడా కొంచెం ఆగినట్టు కూడా ఉండకూడదు. అందుకే నేను ఇందులో కోకోపీట్ కూడా చాలా తక్కువ తీసుకున్నాను, ఓన్లీ 10% తీసుకున్నాను కోకోపీట్ అనేది. సో Adenium మొక్క అనేది మిగతా మొక్కల కంటే డిఫరెంట్గా ఉంటుందండి. మిగతా మొక్కలు అయితే మనం మొత్తము వేర్లు మొత్తం లోపలికి వెళ్ళిపోయేలాగా పెట్టేస్తాము, ఆ కాండం కూడా లోపలికి పెట్టేస్తాము. కాకపోతే అడేనియంకి అలా కాదండి, ఆ లావుగా ఉంది కదా కాండం, అదనేది బయటకి కనిపిస్తూ ఉండాలి మనకి. జస్ట్ వేర్లు మాత్రమే లోపలికి వెళ్ళేలాగా, ఆ కాండం అనేది బయటకు ఉండేలాగా చూసుకోవాలండి మనం. సో ఇలా పాట్లో మొత్తం మట్టి నింపుకున్న తర్వాత సరి చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి వాటర్ పోసేసి. సో ఆఫ్టర్ ప్లాంటేషన్ కొన్ని వాటరింగ్ చేసేసి ప్లాంట్ని నీడలో పెట్టేసేయాలండి ఒక 1 వీక్ వరకు. ఇది ప్లాంట్ పెట్టిన ఒక 3 మంత్స్ తర్వాత అండి ఫ్లవరింగ్ వచ్చింది నాకు ఒక మొక్కకి. సో ఫ్లవర్స్ మాత్రం చాలా సూపర్గా ఉన్నాయండి. పింక్ కలర్ ఫ్లవర్స్, సింగిల్ పెటలే, నేను తెప్పించింది కూడా సింగిల్ పెటలే మీషో నుంచి.
నేను మీషో అన్బాక్సింగ్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఎవరైనా తెప్పించాలనుకుంటే అది చూసి తెప్పించుకోండి. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు నాలాగే Gardening చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Happy gardening. Bye.